Welcome to Ramoj T V. నా పేరు దివ్య.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అనంతపురం జిల్లాలో అలేఖ్య ఫంక్షన్ హాల్లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ఇది ప్రజల కోసమే ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం స్థాపించబడింది. ఈ నాయకత్వం గ్రామ స్థాయి నుండి మండలం, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నూతన కమిటీలు వేసి ఇది ప్రజల కోసమే నిలబడ్డాం, ప్రజల కోసమే స్థాపించడం, ప్రజా సమస్యల కోసమే నిరంతరము పోరాడే విధంగా ఈ నాయకత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల కోసం బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాం. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అడుగడుగునా అన్యాయం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా మహిళల పైన, మరి పేద మహిళల పైన, విద్యార్థుల పైన మరి దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అది ఎక్కడ గ్రామంలో కావచ్చు, మనంలో కావచ్చు, జిల్లాలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ అది పేదవారి పైన మాత్రమే దాడులు జరుగుతున్నాయి. ఇది ఎందుకని ప్రశ్నిస్తా ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇవన్నిటిపైన కూడా బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాం. ఈ ఏడవ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి యువ యువకులకు, స్త్రీలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సమక్షంలో తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ నాయకత్వానికి ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సహకారంగా ఉండే వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
ఈరోజు ఆల్ ఇండియా ప్రజాసేవ హక్కుల పోరాట సమితి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ ముఖ్య ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ స ఈ ఈరోజు ఈ సభకు ఒక ఎస్సీలే కాకుండా అన్ని వర్గాల నుంచి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఈ సభకు విచ్చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ చాలా విషయాలు చర్చించుకోవడం కూడా జరిగింది. మనకు రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా దాని ఫలాలు మనకు ఎవరైతే అనుభవించాల్సి ఉన్నారో వాళ్ళు అనుభవించడం లేదు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరినీ కూడా ఈ రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి. మనం ఈరోజు ఈ రాజకీయ పార్టీలను తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఇది గత డెబ్బై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక సంఘటన. కాబట్టి ఇప్పటికైనా ఈ ఎవరైతే ఉన్నారో అనగా అనగాని వర్గాలు అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఓటు హక్కు విలువ మనం తెలుసుకోవాలి. ఆ రోజు అంబేద్కర్ గారు మీ చేతికి నేను కత్తి ఇవ్వలేను, అరాచకం చేయమనలేను, ఒకరిని హత్యలు చేయమనలేను. కానీ మీ హక్కులు రక్షించుకోవడానికి, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, మీరు హుందాగా బతకడానికి మీకు ఒకే ఒక ఆయుధం ఇస్తున్నాను అన్నాడు. అదే ఓటు హక్కు. ఆ ఓటు హక్కును ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు రాజకీయ పార్టీలు ఈరోజు చాలా వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా మన ప్రజల దగ్గరికి అందరి దగ్గర కూడా డబ్బులు మూటలు కట్టుకొని వస్తారు. ఎందుకంటే ఆ డబ్బులు ప్రజలవే కాబట్టి అవన్నీ మూట కట్టుకొని వస్తారు. అవన్నీ మభ్యపెట్టేదానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి నేను ఇందు మూలంగా ఏం చెప్తానంటే, ప్రజలు మీరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళను చెదిరించుకోకాకండి, వాళ్ళను సాధారణంగా ఆహ్వానించండి. ఎందుకంటే వాళ్ళతో మీరు ఏమన్నా గొడవ పెట్టుకుంటే వాళ్ళు మీ ఆస్తులపైన మీ వ్యక్తిగతంగా దాడులు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎదిరించే శక్తి మనకు లేదు. కాబట్టి ఆ విధమైనటువంటి భౌతిక భౌతిక దాడులు మనము అవాయిడ్ చేయాలంటే మనం వాళ్ళందరినీ కూడా మర్యాద మాట్లాడండి. డబ్బులు ఇస్తారు కాదనకండి. ఎందుకంటే డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక పార్టీ వ్యక్తులుగా ముద్ర ముద్ర వేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, మీరు అన్నీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, వాళ్ళు వస్తే మర్యాద ఇవ్వండి. కానీ మీ అమూల్యమైనటువంటి ఓటు హక్కును బడుగు బలహీన వర్గాల నుంచి ఈరోజు రేపు వచ్చే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నటువంటి మగాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు ద దమ్ము ధైర్యం ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళు వాళ్ళకు మాత్రమే మీరు ఓటేసి మీ యొక్క ప్రతిభను, మీ యొక్క చాకచక్యాన్ని, మీ యొక్క తెలివిని ప్రదర్శించండి. ఈ వచ్చే ఎన్నికలు మనకు ముఖ్యంగా ఉంటాయి కాబట్టి మన శక్తినంతా చూపించి ఒక మార్పుకు మీరు స్వీకారం చుడతారని మాత్రము ఈ ముఖ్యంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ప్రజల హక్కులు తెలుసుకోవడానికి
అంటే మీరు ఇప్పుడు బలుగు బలహీన వర్గాల నుంచి ఎవరైనా కానీ మన ఈ ఇక్కడ మీరు సమావేశ పరిచిన వాళ్ళలో ఎవరైనా నిలబడుతున్నారా?
నిలబడవచ్చు. చూస్తాం, అందరితో మాట్లాడి మేము ఎవరైతే మనకు పనికొస్తాడో, బడుగు బలహీన వర్గాల నుంచి ఎవరైతే పనికొస్తారో వాళ్ళు ఇండిపెండెంట్గానే నిలబెట్టేదానికి ముందుకు వస్తాం.